నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో బహుముఖ ప్రజ్ఞాశాలి స్పిరిచువల్ మెంటర్ sai karunamma గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అమ్మా.
నమస్కారం తల్లి.
అమ్మ, ఇది కలికాలం అందరికీ తెలిసిందే.
హ్మ్.
అయితే కలికాలంలో కలి ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
సో దానివల్లే అయ్యుండొచ్చు ఈ మధ్య ఎన్ని అఘాయిత్యాలంటే అసలు చూస్తుంటేనే మనం మనుషులమా మానవ మృగాలమా అనిపిస్తుంది.
హ్మ్.
చిన్నపిల్లల మీద అత్యాచారాలు కానివ్వండి, లేదు భార్యాభర్తలు అక్రమ సంబంధాలు, ఆడవాళ్ళని లేదు మగవాళ్ళని లేదు, దానివల్ల పిల్లల్ని చంపేయడం, లేకపోతే భర్తలను భార్యలను హత్య చేసేయడం, అది కూడా అతి కిరాతకంగా, అసలు అతి దారుణంగా.
హ్మ్. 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 అవును.
అలాగే మొన్న ఒక డాక్టర్ ఆత్మహత్య చేసుకోవడం, అది కూడా అసలు చాలా బాధ అనిపించింది చూస్తే.
హ్మ్. అవునండి.
చిన్న పిల్లండి ఆ పాప, సో డాక్టర్ చదువుతుంది, చక్కగా చదువుకునే అమ్మాయి అలా ఆత్మహత్య చేసుకోవడం, ఇలా చాలా చూస్తున్నాం.
హ్మ్. హ్మ్.
ఇంకా మొన్న రీసెంట్ ఏంటంటే తండ్రిని కొడుకు ఎన్ని కత్తిపోట్లో పొడిచి చంపేశాడు అన్నది చూస్తే అసలు మనం అది అవునండి, రైట్.
అబ్బబ్బబ్బా! అవును. పట్టపగలు నడి రోడ్డు మీద. హ్మ్.
అసలు మనం ఎటు వెళ్తున్నాం, ఏంటి సమాజం ఇలా ఉంది, రేపు పొద్దున్న రాబోయే తరాలు అసలు ఎలా ఉండాలి?
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు చాలా మంది అంటే చిన్నప్పటి నుంచి మీలాంటి గురువులు కానివ్వండి, తల్లిదండ్రులు కానివ్వండి, ధర్మ మార్గంలో జీవించు, అలాగే నీ కర్మ, నీ పూర్వజన్మ కర్మ అయి ఉండొచ్చు, లేకపోతే ఈ జన్మలో చేసుకున్న కర్మ కావచ్చు, నీ కర్మ అనుభవించే, నీకు మంచి కర్మ ఉంటే మంచి ఫలితాలు ఇస్తుంది, చెడు కర్మ ఉంటే నువ్వు అనుభవించాలి అన్నప్పుడు మనం కూడా ఏదైనా కష్టం వస్తే, అంటే మాలాంటి వాళ్ళ గురించి చెప్తున్నాను, ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఏమోలే నా కర్మ ఏదో చెడు కర్మ ఉన్నట్టుంది, తొలగిపోవడానికే భగవంతుడు ఈ కష్టాన్ని ఇచ్చాడు.
హ్మ్. అవును. హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
అలాగే ధర్మ మార్గంలో ఉండాలి. రాముడు అంతటి వాడే ధర్మ మార్గంలో ఎన్నో కష్టాలు పడ్డాడు. మానవ మాత్రలు మనం ఎంత చిన్న చిన్న కష్టాలు వస్తాయి అని మాకు మేమే మోటివేషన్ చేసుకుంటూ, అంటే సెల్ఫ్ మోటివేటివ్ గా బ్రతికేవాళ్ళం.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు పిల్లలకి ఏం నేర్పించాలమ్మా అసలు? బయట ఇక్కడ చూస్తే ఎవరు ఎవరిని చంపుతారో, ఎందుకు చంపుతారో, ఎవరు ఎవరితో ఎలా వెళ్తున్నారో అర్థం కాని సమాజంలో బ్రతుకుతున్నాం.
అవును.
నిజంగా ఇది చింతించాల్సిన విషయం, అలాగే చాలా బాధపడాల్సిన విషయం కూడా.
అవునండి.
కానీ ఇది ఎవరి చేతుల్లో ఉందో నాకైతే తెలీదు. కానీ నార్మల్ గా కలియుగంలో ధర్మమా కర్మ అనే చర్చ వస్తే కనుక అసలు ధర్మం గొప్పదా అమ్మ, కర్మ గొప్పదా?
హ్మ్. హ్మ్.
ఏ ఫలితాలు మనం అనుభవించడం ఈజీ అంటారు అసలు అనేది ఒక్క మీ మాటల్లో చెప్పండి అమ్మ.
చాలా చాలా యాప్ట్ క్వశ్చన్. అంటే ఇప్పటి పరిస్థితులకి తెలుసుకోవలసిన ప్రశ్న అడిగారు.
ఎస్, అవును.
అందరూ కూడా శ్రద్ధగా వినండి. ఇది ఇప్పటి సమస్య అని మనం భావిస్తున్నాము. ఎప్పటి నుంచో కూడా చాలా మందిలో యుగ యుగాలుగా రాక్షసులు ఉన్నారు, దేవతలు ఉన్నారు, మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళు ఉన్నారు. మంచి చెడులు అనేటువంటివి సృష్టి ఆరంభం నుంచి కూడా అజ్ఞానం వల్ల, మాయ వల్ల జరుగుతూనే ఉన్నాయి. అయితే ఈ కలికాలం వచ్చేసరికి కలి ప్రభావం వల్ల పెచ్చుమీరిపోతున్నాయి.
అవునండి,
బావి వరుసలు లేకుండా, మంచి మర్యాదలు లేకుండా, ప్రేమతత్వం లేకుండా, ఐకమత్యత లేకుండా, ఈ రకంగా
పెద్ద చిన్న అనే భేదాలు లేకుండా.
ఎటు పయనిస్తున్నారో, ఎందుకు మరణిస్తున్నారో అర్థం కాని స్థితికి రీచ్ అయిపోయారు. అప్పుడే ఏది కలియుగం ప్రథమ పాదంలోనే, ఇంకా 4 పాదాల్లో 3 పాదాలు బ్యాలెన్స్ ఉన్నాయి.
అవును.
అప్పటికి ఎలా ఉంటుందో మనం చూడం అనుకోండి.
అవునండి, అవును.
అయితే ఈ దీనికి సంబంధించిన ఒక చిన్న కథ చెప్పాలి నేను.
ఓ చెప్పండి.
పూర్వకాలంలో ఒకప్పుడు ఈ ధర్మము కర్మ ఎవరైతే ఉన్నారో ఆ కర్మ అంటుంది, నేను లేనిదే అసలు ఈ సృష్టిలో ఏది కూడా జరగదు, అంచేత నేను చాలా గొప్ప అంటుంది.
ఓహో!
ధర్మం అంటుంది, ధర్మం లేనిదే అసలు లోకాలన్నీ అల్లకల్లోలం అయిపోతాయి, అంచేత నేను గొప్ప, నేను ఉండి తీరాలి, I'm great, I'm greater than you అని కర్మతోటి అంటుంది.
<laughs> ఓకే.
వీళ్ళిద్దరూ ఇలా వాదించుకుంటూ ఉంటే, ఇలా కాదులే, మన సమస్యకి పరిష్కారం చెప్పవలసిన వారు ఎవరున్నారో మనం అన్వేషించాలి అని ఒక మహామునిని కలుసుకుంటారు. ఆయన సలహా చెప్తాడు, మీరు దేవేంద్రుల వారిని అడగండి, ఆయన మీ సందేహాన్ని నివృత్తి చేస్తారు అని. వీళ్ళు వెంటనే స్వర్గానికి వెళ్ళి దేవేంద్రుల వారిని అడుగుతారు. అయ్యా దేవేంద్రుల వారు, మాలో ఎవరు గొప్ప, ఎవరు ఈ సృష్టికి చాలా అవసరము అనేది తేల్చుకోలేక ఆ మీమాంసతో మేము దెబ్బలాడుకుంటున్నాము, మీరు చెప్పండి, పెద్దవారు కదా, మీరు జ్ఞానులు కదా అంటే, దేవేంద్రుడికి కొంచెం కాళ్ళల్లోంచి వణుకు పుడుతుంది.
ఓహ్!
ఎవరిని గొప్ప అంటే ఇంకోళ్ళని తక్కువ చేసినట్టు అవుతుంది.
అవును.
ఇద్దరూ అవసరమే ఈ సృష్టిలో. మరి సృష్టి స్థితి లయ ఈ మూడు జరగాలి అంటే ఇద్దరి అవసరము ఉంటుంది. ఈ ఇద్దరిలో ఎవరో ఒకళ్ళనే గొప్ప అని చెప్పడానికి లేదు. ఆయన తప్పించుకోవడానికి ఆ సమయంలో అక్కడ దేవతల గురువు అయిన బృహస్పతి ఉంటాడు.
ఓకే.
ఆయన్ని చూపించి వీరు చెబుతారు అంటాడు.
హుహు. హ్మ్.
ఆయన మహామేధావి కదా, ఎంతటి మేధావి కాందే దేవతలకి గురువు అవుతారు.
అవునండి. గురువవుతారు. అవును. కరెక్ట్.
అంచేత ఆయన ఒక్క క్షణం ఆలోచించి, ఈ డౌట్ క్లారిఫై చేసుకోవడానికి మీరు ఇంత శ్రమపడి ఇంత దూరం వచ్చారా, భూలోకంలో మహాజ్ఞాని అలాగే ధర్మపరుడు అయినటువంటి ఒక రాజుగారు ఉన్నారు, విక్రమాదిత్యుడు అనేటువంటి రాజు.
హ్మ్.
ఆయన మీ సందేహాన్ని చిటికలో తేల్చేస్తారు, అక్కడికి వెళ్దాం పదండి అని భూలోకానికి వస్తారు.
హ్మ్.
ఎవరు? ఇంద్రుల వారు, బృహస్పతి, ఈ ధర్మము, కర్మ, ఈ నలుగురు కూడా విక్రమాదిత్య కొలువుకి వస్తారు.
ధర్మము, కర్మ. హ్మ్. హ్మ్.
వచ్చిన తర్వాత విక్రమాదిత్యుడు దేవతల గురువు అయిన బృహస్పతి ఇంద్రుల వారిని చూసి ఎంతో సాదరంగా గౌరవంగా వాళ్ళని సేవించి ఆసీనులను కమ్మని మీరు వచ్చిన పని ఏమిటి అని అడుగుతాడు. అప్పుడు నీకు పని పెడుతున్నామయ్యా, ఇతనికి వీళ్ళిద్దరికీ సందేహము, వీళ్ళిద్దరూ దెబ్బలాడుకుంటున్నారు, నేను గొప్ప అంటే నేను గొప్ప అని, వాళ్ళ డౌట్ మీరు క్లారిఫై చేయండి, ఎవరు గొప్ప ఎవరు అవసరం అనేది తేల్చగల జ్ఞానం మీకుంది, అంచేత మీ దగ్గరికి తీసుకొచ్చాను, ఈ పని ఈ చిన్న పని మీరు చేసి పెట్టండి అంటారు. వెంటనే విక్రమాదిత్యుల వారు కర్మని పిలుస్తారు. పిలిచి, కర్మ నీవు గొప్పవాడు అని అనుకుంటున్నావు కదా, సరే నీ గొప్పతనాన్ని నిరూపించుకోవడానికి నీకు ఒక చిన్న పని పెడతాను, ఆ పని చెయ్యి, చేసి వచ్చి అప్పుడు నువ్వు ప్రూవ్ చేసుకో అని చెప్పి అతనికి ఒక పని పెడతారు. అదేమిటి, ఒక విప్రుడు అంటే ఒక బ్రాహ్మడు, అతను అరణ్య మార్గంలో తన గురువుని దర్శించడానికి వెళ్తూ ఉంటాడు.
బ్రాహ్మణు.
అతని దగ్గరికి ఈ కర్మని పంపిస్తాడు. అతను గురువు దర్శనం చేసుకొని గురువు గారిది చూసి రావాలి అని ఆ గురువుకి శిష్యుడు అడవి మార్గంలో ఆ గురువు గారి ఆశ్రమానికి వెడుతూ ఉంటాడు. ఈ కర్మ వెళ్ళి అతనిలో చేరతాడు. అంతవరకు సవ్యంగా ఉన్నటువంటి ఆ శిష్యుడు కర్మ ప్రవేశించేసరికి లోపల దుష్ట ఆలోచనలు వచ్చేస్తాయి ఆ శిష్యుడికి.
ఓ.
వచ్చేసి గురువుగారిని ఏదైనా కోరిక కోరాలి అని అనుకుంటాడు. ఈ కర్మ కూడా చెప్తాడు, అడుగు అడుగు, మరి నీకు తల్లి అయినా తండ్రి అయినా దైవమైనా గురువే కదా, గురువుని అడగకపోతే ఎవరిని అడుగుతావు, ఆయన్ని అడిగేసే నీకేం కావాలో అని ఇతన్ని ప్రేరేపిస్తాడు.
ఓ.
సరే ఇతను పెడతాడు. గురువు గారి దగ్గరికి వెళ్ళేసరికి ఆయన ధ్యానంలో ఉంటారు. ధ్యానంలో ఉంటే ఎన్నిసార్లు ఇతను పిలిచినా ఆయన కదలడు మెదలడు. వెంటనే ఈ ఇతను కర్మ ఆవహించి ఉన్నాడు కదా, మహా కోపం వచ్చేసి నేను వచ్చి పిలిస్తే పలకట్లేదు ఈయన అని ఒక పెద్ద దుడ్డు కర్ర తీసుకొని ఆ గురువు గారి నెత్తి మీద చిత కొట్టేస్తాడు.
ఓ.
దాంతో ఆయనకి తపస్సు భంగం అయ్యి ఆ ధ్యానం నుంచి ఆయన లేస్తాడు. లేవగానే ఆయన కోపోద్రేకుడు అవుతాడు. కారణం ఏమిటి, కర్మతో వచ్చాడు ఇతను. ఆ కర్మ తాలూకు ఆ నెగిటివ్ ఇది గురువుకు కూడా ఆవహించేసింది.
ఓకే.
అంతవరకు సాత్వికంగా ధ్యానం చేసుకుంటున్నవాడు ఈ కర్మ అంటే ఏమిటి, నెగిటివ్.
నెగిటివ్.
ఆ నెగిటివిటీ ఆయనకు కూడా సోకి ఆయన, ఒరే ధూర్తుడా, నా ప్రియ శిష్యుడు అయి ఉండి నన్ను తలపగలు కొడతావా, తక్షణమే నువ్వు గాడిదప్పమైపో అని, గాడిదైపో అని శపించేస్తాడు. అంతే, ఈ శిష్యుడు గాడిదగా మారిపోతాడు.
మారిపోయి అయ్యో ఇలా అయిపోయాను అని దుఃఖిస్తాడు.
ఓకే.
దుఃఖించి ఏం చేయాలో పాలుపోదు, ఇంకా గాడిదైపోయాడు కదా, ఇంకా ఈ కర్మ ఏం చేస్తాడు, అతన్ని తీసుకొని వెళ్ళి అతని ఇంటి దగ్గర విడిచిపెట్టేస్తాడు.
అవునండి. ఓకే.
విడిచిపెడితే ఆ భార్య విలపిస్తూ ఉంటుంది, అయ్యో నా భర్త ఇలా అయిపోయాడు అని.
అవును.
ఏం చేయాలో తోచక దుఃఖిస్తూ ఉంటుంది. అప్పుడు కర్మ వచ్చేసి విక్రమాదిత్యుడి కొలువుకొచ్చి చక్కగా నవ్వుతూ, చూసారా ఒక సద్బ్రాహ్మణుణ్ణి, ఒక గురువుకి ఎంతో ప్రియమైన శిష్యుణ్ణి నేను పట్టి దగ్గరుండి వాడిని గాడిదగా మార్చేశా అని గర్వంగా చెప్పుకొని వికట అట్టహాసం చేస్తాడు.
గార్డెన్ చేసి. ఓకే.
అప్పుడు విక్రమాదిత్యుల వారు అలాగా నాయన ఆగు అని చెప్పి, ధర్మమా నీవు వెంటనే వెళ్ళి ఏం చెయ్యాలో అది చెయ్యి, చేసి వచ్చి నువ్వేం చేసావో చెప్పు నాకు, అప్పుడు మీ ఇద్దరిలో ఎవరు గొప్ప తేలుస్తాను అంటాడు. అప్పుడు ధర్మము వెంటనే ఆ విప్రోత్తముడి ఇంటికి వెడుతుంది. ఎప్పుడైతే ధర్మము ఆ గాడిదలో ప్రవేశించిందో అతను మానవ వాయిస్ తోటి, అంటే మానవుడిలాగా మాట్లాడతాడు.
మాట్లాడతాడు.
భార్యతో విలపిస్తూ చెప్తాడు, నేను గురుద్రోహం చేశాను, గురువుని ఇలాగా తలపగలు కొట్టాను, అందువల్ల నాకు ఈ ఆయన శపించారు అంటే వెంటనే ఈవిడ కూడా ఈ ధర్మము యొక్క పాజిటివ్ వైబ్రేషన్స్ తోటి ఈవిడికి జరిగిందంతా అర్థమైపోయి వెంటనే తరుణోపాయం ఏమిటి అని ఆలోచించి గురువుగారి దగ్గరికి భర్తను తీసుకొని పెడుతుంది.
ఓకే.
అయ్యా క్షమించండి, తప్పైపోయింది, నా భర్త దురదృష్టవశాత్తు ఇలా ప్రవర్తించాడు, మీరే మాకు శాప విమోచనం చెప్పండి అంటే, బృహస్పతి ఇంద్రుడు వారిని దర్శించుకున్నంత మాత్రాన ఇతని పాపము పటాపంచలు అవుతుంది, ఈ శాపము విమోచనము అవుతుంది, అంచేత వారు ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళి దర్శించుకోండి అని చెప్తాడు.
ఓకే.
అయ్యో ఇప్పుడు వాళ్ళని ఎలా దర్శించుకోవాలి, వాళ్ళు ఎక్కడో స్వర్గంలో ఉంటారు కదా, అక్కడికి వెళ్ళలేరు కదా, మానవ మాత్రులు చేరలేరు కదా అని బాధపడుతూ ఆ భర్త గాడిద రూపంలో ఉన్న భర్తను తీసుకొని వస్తూ ఉంటుంది.
అవును కదా! వెళ్ళలేమండి. అవును. అవునండి.
వస్తూ ఉంటే దారిలో ఒక మునీశ్వరుడు కనపడి ఆయన చెప్తాడు, ప్రస్తుతము బృహస్పతి గారు ఈ ఇంద్రుల వారు మన విక్రమాదిత్య రాజుగారి కొలువులో ఉన్నారు, అక్కడికి తీసుకువెళ్ళు. ఎందుకంటే ఈవిడలోనూ ఆ గాడిద స్వరూపంలో ఉన్నటువంటి ఈమె భర్తలోనూ ఉన్నది ధర్మము.
ధర్మం. అవునండి. కరెక్ట్.
ఆ ధర్మము యొక్క పాజిటివ్ వైబ్రేషన్స్ వల్ల ఆయన పాజిటివ్ సజెషన్ ఇస్తాడు వీళ్ళకి ఆ మునీశ్వరుడు.
యెస్.
తక్షణమే ఈవిడ తన భర్తను తీసుకొని రాజప్రసాదానికి చేరుకుంటుంది. అక్కడికి రాగానే అక్కడ వారి దర్శనం చేసుకోగానే ఇతనికి పూర్వరూపము వచ్చేస్తుంది, శాప విమోచనం అయిపోతుంది. అప్పుడు విక్రమాదిత్య రాజు ఏం చెప్తారంటే, ధర్మపరుడు జ్ఞానవంతుడు కాబట్టి ఆయన చెప్తాడు, ధర్మమే చాలా గొప్పది, ధర్మాన్ని ఆచరించే వాళ్లే సక్రమంగా జీవించగలరు.
ఓకే.
కర్మానుసారము ఇష్టానుసారము పుర్రెకి పుట్టిందే బుద్ధి అన్నట్టు మనసుకు తోచిందే చేసేసుకుంటూ అలా ఇష్టానుసారము తెగిన గాలిపటంలాగా జీవించేటువంటి వాళ్ళకి అనేక కష్ట నష్టాలు ఎదుర్కోవలసి వస్తుంది.
అవును.
అందువల్ల కర్మ నీవు కూడా ఈ విషయాన్ని గ్రహించు అని చెప్తాడు. మరి కర్మలు చేయందే సృష్టి ఆగిపోతుంది కదా. ప్రతి జీవి ఏదో ఒక పని, కర్మ అంటే ఇక్కడ పని, ఏదో ఒక పని చేస్తూ ఉండాలి కదా పుట్టిన దగ్గర నుంచి చనిపోయేదాకా.
అవునండి, అంతే కదమ్మా. అవును.
అంచేత నా అవసరం కూడా ఉంది, నీ అవసరం ఉంది కానీ కొంతవరకే. నీతో పాటు ధర్మము అనేటువంటిది చాలా అత్యవసరము. ధర్మాన్ని ఆచరిస్తూ ధర్మబద్ధమైన కర్మలు ఎవరైతే చేస్తూ జీవనం గడుపుతారో వాళ్ళకి ఎట్టి ఆపదలు రావు, వాళ్ళ జీవనాన్ని సక్రమంగా జీవించగలుగుతారు అని జ్ఞానవంతుడైన విక్రమాదిత్యుల వారు చెప్పడం జరుగుతుంది.
చెప్తారు.
ఈ కథ వల్ల మనం తెలుసుకోవాల్సినటువంటి సారాంశం ఏమిటి అంటే, మానవులందరూ ఈ కలికాలంలో కూడా ధర్మబద్ధమైన జీవనము గడపాలి. తల్లిదండ్రుల్ని మనకి జన్మిస్తారు, మనకి దేవుడు ఎలా ఉంటాడో తెలియదు.
అవునమ్మా.
అంచేత తల్లి తండ్రి తొలి దైవము. వాళ్ళు ఎటువంటి వాళ్ళైనా సరే వాళ్ళని భగవంతుడు పిలుపు వచ్చేంత వరకు కంటి పాపల్లాగా, కంటికి రెప్ప ఎలా కాపాడుతుందో అలాగా వాళ్ళని భద్రంగా చూసుకోవాలి. అలాగే అన్నదమ్ములు అక్క చెల్లెలతో సఖ్యతగా ఉండాలి. కట్టుకున్న ఇల్లాలని కంటతడి పెట్టనివ్వకూడదు. అలాగే సమాజంలో సాటి మనుషులందరితోనూ ఐకమత్యంగా ఉండాలి. గొడవలు పడ్డము, నరుక్కోడాలు, చంపుకోడాలు, పగలు, కక్షలు, రేపులు, మర్డర్లు, ఇటువంటి దుష్ట చర్యలకి దోచుకోవడాలు, ఒకరి సొత్తుని ఆశపడడాలు, ఇటువంటి అనేక పాపకార్యాలు, దుర్మార్గ పనులు ఉంటాయి.
ఆశపడ్డం. అవును.
అటువంటి దుష్కర్మలకి మానవులు తెగపడకూడదు అనేటువంటి అంశాన్ని మానవులందరూ గ్రహించి సక్రమంగా జీవించండి. సుఖశాంతులతో ప్రశాంత జీవనం అప్పుడు గడప.